కృష్ణాష్టమి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఇక స్వర అలాగే చామంతి వాళ్ళిద్దరూ కూడా కృష్ణుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాబీని తీసుకుని వస్తారు. ఇక కృష్ణుడి గెటప్ గెటప్లో ఉన్న బాబీని చూసి స్వర అలాగే చామంతి వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అబ్బా చిన్ని కృష్ణుడు ఎంత ముద్దొస్తున్నాడో అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే అలా కారులో నుండి దిగి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక బాబీ అలా నడుచుకొని వస్తూ ఉండగా చిన్ని కృష్ణుడే మన ఇంట్లోనికి వచ్చినట్టుగా ఉంది కదా స్వర అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే అలా లోపలికి వచ్చి అక్కడ ఉన్న చామంతి అలాగే స్వర వాళ్ళిద్దరిని చూసి అమ్మాయి మేడం మీరేంటి ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ బాబీని చూసి స్వర అయితే దగ్గరకు తీసుకొని బాబీ ఎంత ముద్దుగా ఉన్నావో అని చెప్పి ముద్దు పెట్టుకొని హగ్ చేసుకుంటుంది. ఇక ఇక చామంతి ఇలా అంటూ ఉంటుంది, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసింది ఈ ఈ అమ్మాయి మేడమే, ఈ కృష్ణాష్టమి వేడుకలు అమ్మాయి మేడం చేతుల మీదుగా జరుగుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాబీ అయితే అవునా అమ్మాయి మేడం, ఈరోజు చాలా హ్యాపీగా ఉంటానైతే నేను మీతో ఉంటాను కదా, ఈ రోజంతా హ్యాపీగానే ఉంటాను నేను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా స్వర అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు హగ్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి చామంతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా కృష్ణాష్టమి వేడుకలకు కృష్ణుడిని రెడీ చేసి అక్కడి నుండి అయితే స్వర తీసుకుని వెళ్తుంది. ఇక పద బాబీ, ఏ మనం ఉట్టి కొట్టే కార్యక్రమం దగ్గరకు వెళ్దాం, నువ్వే ఎలాగైనా సరే ఆ ఉట్టి కొట్టాలని చెప్పి స్వర అంటుంది. If you like this video please subscribe.